ఆన్లైన్లో ఎంతో ట్రెండీగా నడిచే జ్యువెలరీ కలెక్షన్ అయితే మీ ముందుకైతే వచ్చేసింది. ఏవి నచ్చినా కూడా వెంటనే బుక్ చేసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్లో ఉంది కాబట్టి మీకు డైలీ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎందుకంటే వీడియో అనేది లేట్గా పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి టైం అనేది నాకు సరిపోవట్లేదు. డైలీ అప్డేట్స్ వీడియో కంటే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే కంపల్సరీ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా ఆన్ చేసుకోండి. నేను చేసే లేటెస్ట్ జ్యువెలరీస్ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. మీరు ఎవరు కూడా లేటెస్ట్ జ్యువెలరీ కలెక్షన్స్ని మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ వీడియోని అయితే పూర్తిగా చూడండి. కలెక్షన్ అనేది సూపర్ డూపర్ జ్యువెలరీ కలెక్షన్స్. అంతేకాకుండా ఈ వీడియోకి ఇంతవరకు లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మీ చిన్న అభిప్రాయాన్ని నా కమెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ కలెక్షన్ చూసేద్దామండి. అండ్ ఈ కలెక్షన్లో మీరు ఏ జ్యువెలరీ ఆర్డర్ చేయాలనుకున్నా కూడా సింపుల్ ప్రాసెస్లో ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only on online payment. And మీకు మిడిల్లో కూడా తక్కువ కాస్ట్ జ్యువెలరీస్ అయితే వస్తూ ఉంటాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. అండ్ చూడొచ్చు, మీకు నెక్లెస్లో వచ్చేసి సిక్స్ ఫార్టీ నైన్. ఈ వీడియోలోనే వన్ గ్రామ్ గోల్డ్లో ఉంది, మ్యాట్ ఫినిష్డ్ నాక్షీలో ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫినిష్డ్తో వచ్చేసాయండి జ్యువెలరీ అన్నీ కూడాను. కాబట్టి నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకునేటప్పుడే ఏ ఫినిష్డ్ వచ్చిందో తెలుసుకున్న తర్వాత ఆర్డర్ అయితే బుక్ చేసేసుకోవచ్చు. అండ్ మన జ్యువెలరీ కలెక్షన్లో ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే వీడియోని అయితే ఇక్కడ కూడా పూర్తిగా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీకు అక్కడక్కడ కలెక్షన్ అయితే నచ్చుతాయి కదా, ఆ కలెక్షన్ యొక్క స్క్రీన్ షాట్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు సెండ్ చేయండి. వన్స్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే బుక్ చేసుకోవాలి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్లో ఉంటాయి అన్నీ కూడాను. కాబట్టి అవైలబిలిటీ ఉంది, అవైలబుల్ ఉంది అంటేనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాలి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, only on online payment. And jewellery అనేది మీ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి ఫ్రెండ్స్. బై మిస్టేక్ ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా ఎక్స్చేంజ్ చేయడానికి క్లారిటీగా ఉంటుంది. కాబట్టి ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి. అండ్ ఒకవేళ ఇన్ ట్రాన్సిట్లో మీకు ఏమైనా డ్యామేజ్ వచ్చినా, లేదంటే మీరు త్రీ జ్యువెలరీస్ ఆర్డర్ చేసి ఓన్లీ టూ జ్యువెలరీస్ మీకు రీచ్ అయినా కూడా ఓపెన్ వీడియోలోనే చెప్పాలి. డ్యామేజ్ వచ్చింది అంటే ఏ వీడియోలో ఎక్కడ ఏ ప్లేస్లో డ్యామేజ్ వచ్చింది అనేది చెప్పాలి. లేదా మిస్ అయిందంటే మాకు త్రీ జ్యువెలరీస్ ఆర్డర్ చేస్తే టూ ఏ వచ్చాయని చెప్పేసి వీడియోలోనే మెన్షన్ చేస్తే మీకు నెక్స్ట్ ఆర్డర్లో పంపించడం, లేదంటే డ్యామేజ్ వచ్చిన దాన్ని ఎక్స్చేంజ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి ఫ్రెండ్స్. అండ్ ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా within twenty four to forty eight అవర్స్లో మాకు ఇన్ఫామ్ చేస్తే మీకు అడ్రస్ ఇచ్చి అమౌంట్ అనేది రిఫండ్ చేయడమా, లేదంటే రిటర్న్ తీసుకోవడమా అనేది తెలుస్తుంది. అండ్ చూడొచ్చు, హెవీ నెక్ సెట్ వచ్చేసి two thousand five hundred and forty nine free shipping లాంగ్లో వచ్చేస్తుంది. అండ్ సింపుల్ నెక్ సెట్ కావాలి అంటే నైన్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ మ్యాట్లో వచ్చేస్తుంది. అండ్ లాంగ్ హారాలు కూడా ఈ వీడియోలో హైలైట్గా ఉన్నాయి. ముఖ్యంగా బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కావాలనుకునే వారికి ఇది ఒక బెస్ట్ వీడియో అని అయితే చెప్పచ్చు. ప్రెజెంట్ చాలా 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 ట్రెండ్లో నడిసే బ్లాక్ బీడ్స్ కలెక్షన్ కూడా ముందుంది, వస్తూనే ఉంటాయి, చూస్తూ ఉండండి కలెక్షన్ అనేది కూడాను. అండ్ నేను గ్రూప్లో పెట్టగానే చాలా వరకు అయితే ఆర్డర్స్ అయితే మూవ్ అయ్యాయి బ్లాక్ బీడ్స్ కూడాను. మీకు నచ్చితే కూడా వెంటనే బుక్ చేసేసుకోండి. అండ్ ఇది చూడొచ్చు, నెక్ సెట్ వచ్చేసి twelve ninety nine free shipping Lakshmidevi తోటి అయితే వచ్చేస్తుంది. అండ్ లాంగ్ హారం చూడొచ్చు, హెవీ లాంగ్ హారం అంటే ఇది వచ్చేసి two thousand four hundred and forty nine free shipping. సింపుల్గా కడా టైప్లో కావాలంటే నైన్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోండి. అండ్ బీడ్స్లో కూడా ఇవి ఎప్పటి నుంచో ట్రెండ్లో నడుస్తున్నాయండి. Eighty eighty free shipping. ఇవైతే రీస్టాక్ అయ్యాయి, నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఫైవ్ నైంటీకే మీకు ఇంత మంచి నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్డ్లో వస్తుంది. అండ్ మ్యాట్ ఫినిష్డే కాకుండా మాకు గోల్డ్ పాలిష్లో కావాలి అనుకున్నా కూడా వీడియోలో ఉన్నాయి. లేదంటే గ్రూప్లో జాయిన్ అవుతే daily all finished jewellery collections అనేవి అప్డేటింగ్ అనేది ఉంటుంది. అండ్ ఈ నెక్ సెట్ చూడొచ్చు అండి, మొత్తం లక్ష్మీదేవితో అయితే వచ్చేసింది. Eight forty nine free shipping. నచ్చితే బుక్ చేసేసుకోండి. మీకు బ్యాక్ సైడ్ చైన్ కావాలన్నా థ్రెడ్ కావాలన్నా పాసిబుల్ అవుతుంది. ఏదైనా వన్ అయింది, చైన్ కావాలంటే చైన్, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ అనేది పంపిస్తాము. అండ్ నెక్స్ట్ సెట్ చూడొచ్చు, మల్టీ కలర్లో ఉంది, గ్రీన్ కలర్లో ఉంది, పింక్ కలర్లో ఉంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కు స్క్రీన్ షాట్ సెండ్ చేసి ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. అండ్ మినీ చోకర్లో చూడొచ్చు, సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. మీకు బీడ్స్లలో ఇచ్చారు కాబట్టి మనం యూస్ చేసే బీడ్స్ కూడా హై క్వాలిటీలో ఉంటాయి. అండ్ చూడొచ్చు, నెక్ సెట్ వచ్చేసి ట్రిపుల్ నైన్కి ఇంత మంచి నెక్ సెట్ అయితే వచ్చేస్తుంది. నచ్చితే స్క్రీన్ షాట్ సెండ్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ మల్టీ లేయర్లో వచ్చేసి చంద్రహారం మోడల్లో వచ్చేసింది. Eighteen forty nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ లాంగ్ హారాలు కూడా చూసేద్దామండి. ఇది వచ్చేసి చాలా ట్రెండ్గా ఉంది. ఆఫర్ ప్రైస్ అయితే ఎవరు కూడా మిస్ అవ్వద్దండి. Fifteen forty nine free shipping. Another long హారం వచ్చేసి సిక్స్టీన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చాలా చాలా ట్రెండ్గా ఉంది. దీంట్లో కావాలంటే మల్టీ కలర్ కూడా ఉందండి. Fifteen forty nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ ఈ నెక్ సెట్ చూడొచ్చు, హెవీ లాంగ్లో వచ్చేసి two thousand nine hundred and forty nine free shipping with earrings కూడా మీకు హెవీగా వచ్చేస్తాయి. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ మ్యాట్ ఫినిష్డ్లో లాంగ్ హారం మీకు గ్రీన్లో ఉంది, కావాలంటే వైట్ కలర్లో కూడా ఉంది. Twelve forty free shipping. Green colour కావాలంటే thirteen twenty free shipping. And ఇవి పెండెంట్ అనేది రిమూవ్ చేయొచ్చు అండి. మీరు కావాలంటే పెండెంట్ని వేసుకోవచ్చు, లేదంటే రిమూవ్ చేసి వేరే నెక్ సెట్కి కూడా వేసుకోవచ్చు. అండ్ కాస్ట్ కూడా హెవీగా ఉంటుంది. ఈ బ్లాక్ బీడ్స్ అయితే ఆర్డర్ చాలా వచ్చేసాయి. Six eighty free shipping. And with earrings కూడా మీకు హెవీగా వచ్చేస్తాయి. Eight sixty free shipping. And ఇవి కూడా ఇయర్ రింగ్స్ రీస్టాక్ అయ్యాయండి. Seven ninety free shipping. And double layer బీడ్స్లో వచ్చేసి eleven ninety nine free shipping. నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ మ్యాట్లో వచ్చేసి హెవీ లాంగ్ హారం ten eighty free shipping. And ఇవి కూడా చూడొచ్చు, ఇదైతే చాలా చాలా ఆర్డర్స్ వచ్చేసి మళ్ళీ స్టాక్ అయిపోయి మళ్ళీ రీస్టాక్ అయిందన్నమాట. సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్, నచ్చితే బుక్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ సెట్ కూడా చూడొచ్చు, మ్యాట్లో వచ్చేసి thirteen forty nine free shipping, multi బీడ్స్లో వచ్చేసి eight ninety free shipping. Pendant కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. అండ్ బాల్స్ చైన్లో డబుల్ లేయర్లో వచ్చేసి పెండెంట్ కూడా ఇచ్చేసారు, four ninety five free shipping. And black బీడ్స్లో చూడొచ్చు ఫైవ్ ఫార్టీ నైన్, ఇవి వచ్చేసి ఎయిటీన్ ఇంచెస్ ఉంటాయండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, four ninety five free shipping, multi లేయర్లో బీడ్స్లో ట్వెల్వ్ నైంటీ నైన్, మల్టీ కలర్లో కూడా ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసింది కలెక్షన్ అంతా కూడా. అండ్ ఇది వన్ గ్రామ్ గోల్డ్లో వచ్చేసి five ninety nine free shipping, ఉట్టి సింపుల్గా పెండెంట్ అనేది ఇచ్చ ఇచ్చాము. అండ్ ఈ బ్లాక్ బీడ్స్ చూడొచ్చు, మల్టీ లేయర్లో seven ninety five free shipping. And neck set neck దగ్గరికి nineteen ninety five free shipping, premium క్వాలిటీలో వచ్చేస్తుంది. అండ్ మాటీలు చూడొచ్చు, four ninety five free shipping, rice బాల్స్లో వచ్చేసాయి. అండ్ ఈ నెక్ సెట్ చూడండి, లక్ష్మీదేవితోటి మనకు రైస్ బాల్స్లో వచ్చేసింది, nineteen ninety five free shipping. Balls చైన్లో double లేయర్లో కావాలంటే ఫైవ్ ఫార్టీ నైన్కి అవైలబుల్గా ఉంది, నచ్చితే బుక్ చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోలో కలెక్షన్ అనేది మీకు నచ్చి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేయొచ్చండి, ఎందుకంటే కలెక్షన్ అనేది హైలైట్గా ఉందన్నమాట. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పండి, బెల్ను కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే కమ్యూనిటీ పోస్ట్ కానీ, షార్ట్స్ కానీ, లాంగ్ వీడియోస్ కానీ మీరు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈ కంప్లీట్ సెట్ కూడా చూడొచ్చు, త్రీ వస్తాయి, టూ పైర్స్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయండి, two thousand four hundred and eighty free shipping. And ear rings కూడా చూడొచ్చు, five ninety five free shipping, new మోడల్లో వచ్చేసిందండి. అండ్ బ్లాక్ బీడ్స్ కూడా ఫైవ్ ఫార్టీ నైన్ రీస్టాక్ అయింది. అండ్ ఈ నెక్ సెట్లు చూడొచ్చు, లాంగ్ షార్ట్ వస్తుంది, హెవీ లాంగ్ అయితే కాదు, మీరు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవడానికి బ్యాక్ సైడ్ చైన్స్ ఉంటాయి. అండ్ ఈ బ్లాక్ బీడ్ చూడొచ్చు, five ninety five free shipping, pendant అనేది సింపుల్గా వచ్చేసింది. అండ్ ఈ కలెక్షన్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి. అండ్ రేపటి వీడియోలో మరో లేటెస్ట్ ట్రెండ్ జ్యువెలరీ.